పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. ఈరోజు ఇక్కడ హాస్పిటల్ సంబంధించి కొన్ని ప్రారంభోత్సవాల సందర్భంగా రావడం జరిగింది. ఎందుకంటే మీ అందరూ తెలిసిన విషయమే, ప్రభుత్వ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ కోసం వచ్చేది పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకునేటువంటి స్తోమత లేకుండా ఆర్థిక ఇబ్బందులు కానీ అనేక ఇబ్బందుల వల్ల ప్రైవేట్ హాస్పిటల్ పోలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ హాస్పిటల్ నమ్ముకునే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. దీన్ని దృష్టిలో ఉంచుకునే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము నేషనల్ హెల్త్ మిషన్ పేరు మీద దేశవ్యాప్తంగా అనేక నిధులు ఇచ్చింది. అన్ని హాస్పిటల్స్కు సరైనటువంటి ఎక్విప్మెంట్స్ ఇచ్చింది. దాని ద్వారా వైద్యం విషయంలో ప్రజలకు ఒక భరోసా కల్పించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసింది. కానీ దురదృష్టవశాత్తు దాన్ని సరిగా ఉపయోగించుకోవాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వము దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తలేదు. దాన్ని మనం సరిగా వాడుకోవాలి. మేడం పేషెంట్ తట్టుకోలేక దీనివల్ల ప్రభుత్వ హాస్పిటల్ మీద ప్రజలకు నమ్మకం, విశ్వాసం పోయింది. హాస్పిటల్ పోతే ఇంజక్షన్స్ ఉండయి, కాటన్ ఉండదు, మెడిసిన్స్ ఉండయి. ఇవాళ ఒక హాస్పిటల్ పోతే అన్ని రకాల ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, అన్ని రకాల వైద్యం అందుతుంది నాకు ఈడ అని చెప్పి ఆ నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడే ప్రజలు హాస్పిటల్ వాడుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మల్టీ స్పెషల్ హాస్పిటల్ ఎదుగుపోతారు, అది పోతే అన్ని ఉంటాయి అని ఒక నమ్మకంతో పోతారు ఆడికి. కానీ ఆ డబ్బులు చెల్లించలేని పరిస్థితుల్లో పేద ప్రజలు ఉంటారు. అటువంటి పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు కూడా ప్రభుత్వ ఆసుపత్రి మీద విశ్వాసం రావాల్సిన అవసరం ఉన్నది. విశ్వాసం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది.
Delivery is only 125 into max. Only 125.
కానీ దురదృష్టవశాత్తు ఎక్కడ కూడా కనీస సౌకర్యాలు, కనీస ఎక్విప్మెంట్స్ లేకపోవడం వలన ప్రజలు ప్రభుత్వ వైద్యం చేసుకోలేక, ప్రభుత్వ వైద్యంలో దానిలో భరోసా లేక, విశ్వాసం లేక, ప్రైవేట్ వైద్యం చేయించుకోలేక వాళ్ళు అనేక రోగాలతో ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. చేసినప్పుడు దాన్ని మనం సరిగా వాడుకోవాలి. మేడం పేషెంట్ తట్టుకోలేక
సార్ ఇట్లా సార్ ఒక్క నిమిషం.
ఒకసారి చూడండి అన్న.
Thank you.
Sponsor చేశారు, దాన్ని వినియోగించకుండా దాన్ని పక్కన పెట్టేసి దానిపైన
ఇదే ఇప్పుడు అంబులెన్స్ మనం చూస్తాం, ఎవరు తీసుకోవాలి? ఓ చాలా మంది అంబులెన్స్ అడుగుతున్నారు,
గత 2 సంవత్సరాల నుండి అట్నే నిలబెట్టింది. పేద ప్రజలకు అందేలా ఇచ్చారు కదా.
చూస్తాను నేను ఇప్పుడు పోతున్నాను, చూసి లేకుండా వాపసు తీసుకుపోతా. వాడుకోకుంటే ఏమో ఇంకోటి ఇస్తాం కదా, వాడుకోకుంటే ఇంకోటి ఇస్తాం.
Thank you.
ఈ చెక్ డ్యామ్లకు సంబంధించి కూడా ఇంతకుముందే మా జిల్లా అధ్యక్షుడు చెప్పారు, చెక్ డ్యామ్లు అంతకుముందు ఒక గుత్త పట్టిరు తెలంగాణ మొత్తం బీఆర్ఎస్ గవర్నమెంట్లో గుత్త కాంట్రాక్టర్. ఇక రైతుల కోసం కాదు, ప్రజల కోసం కాదు, మొత్తము ఏకదా గుత్త పెట్టింది. ఏంటంటే కరీంనగర్ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో గిన్ని చెక్ డ్యామ్లు కట్టాలి, గిన్ని పైసలు కమిషన్ గింత, మీకు గింత, బిల్ పేమెంట్స్ ఫుల్ క్లియర్. పాపం సర్పంచ్లు ఊళ్ళో రోడ్డు వేసిన సర్పంచ్ల పైసలు రాలే, కమ్యూనిటీ హాల్ సర్పంచ్లకు పైసలు రాలే, ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ ఎవడైనా తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక బడా కాంట్రాక్టర్లు ఎవ్వరన్నా మీకైనా ఫోన్ చేసి మాకు బిల్ రాలే అని చెప్పిరా. ఇప్పుడు అదే నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఏ నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో అంటే బీఆర్ఎస్లో కావాల్సింది పోస్టింగ్స్, కాంగ్రెస్లో కావాల్సింది పైసలు. కాబట్టి గవే కావాలి అధికారులు ఉంటున్నారు. ఇప్పుడు ఇక పైసలు ఇస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి పైసలు ఇస్తున్నారు, ఏడు అంటాడు పోస్టింగ్స్. వాళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమాల్లో భాగస్వామ్యమైన వీళ్ళు. ఇప్పుడు చెక్ డ్యామ్ల పరిస్థితి అదే. ఇప్పుడు క్వాలిటీ లేకుండా పనిచేసారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే మాకు కాంట్రాక్టర్లతో సంబంధం లేదు, మేము అవినీతికి వ్యతిరేకము, గతంలో క్వాలిటీ లేకుండా పనిచేసినారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఒక దృక్పథం, ఒక ఆలోచన మీకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ చెక్ డ్యాంల మీద ఒక్కసారి విచారణ జరపాలి. ఆ కాంట్రాక్టర్ ఎవరు ఉంటే ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టాలి, లేకుంటే రికవరీ చేయాలి. ఒక కాంట్రాక్టర్ ఆస్తిపాస్తులు జప్తు చేస్తే ఇంకొకరు భయం ఉంటుంది. ప్రభుత్వం చేస్తాం వేములవాడ, హుజురాబాద్, జమ్మికుంట, హుస్నాబాద్ ఈ సంబంధించి మనం దాదాపు 5 కోట్లకు పైగా నిధులతోని, సిఎస్ఆర్ నిధులతోని, ఎన్ఎండిసి వారి యొక్క సహకారంతో వారు కోరిన వెంటనే నిధులు ఇవ్వడము, ఇవాళ KARIMNAGAR పార్లమెంట్ నియోజకవర్గానికి వారు నిధులు ఇవ్వడం చాలా సంతోషం. వారు కూడా KARIMNAGAR పార్లమెంట్ నియోజకవర్గ తరఫున ఎన్ఎండిసి వారికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలా జమ్మికుంటకు సంబంధించి దాదాపు కోటి రూపాయల విలువ చేసే equipments, ECG machine, ultrasound scanning machine, autoclave operation theatre కోసం పెద్దది, డయాథర్మీ మిషన్, దాంతోపాటు అనస్థీషియా మిషన్, ఎమర్జెన్సీ రికవరీ సంబంధించి మిషన్, దాంతోపాటు సిరంజి పంపు, ఇట్లా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత పూర్తి ఎక్విప్మెంట్స్ ఇవాళ ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు అన్ని ఇస్తాం కాబట్టి మీరు బయటికి పంపే పేషెంట్, ఏ పేషెంట్ కూడా ఈ హాస్పిటల్కి వస్తే ధైర్యంగా ట్రీట్మెంట్ చేసుకొని ఆరోగ్యవంతంగా బయటకు వెళ్ళేటువంటి భరోసా, విశ్వాసం ప్రజల లోపల కల్పించాలి. అటువంటి వాతావరణం నిర్మాణం చేయాలని చెప్పి వారు కూడా ఇప్పుడు రివ్యూ చేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అన్నింటిలో నెక్స్ట్ జమ్మికుంట, హుజూరాబాద్ టాప్ లెవెల్లో ఉండాలి. రివ్యూ చేస్తే జమ్మికుంట, హుజూరాబాద్ టాప్ రిజల్ట్స్ ఉండాలని చెప్పి వారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా జిద్దు కొద్దీ పనిచేయాలని చెప్పి ఒక కసితో కూడా వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లా పనిచేస్తారని చెప్పి మేము ఆశిస్తాం. కాంట్రాక్ట్ చేసుకో, ఇచ్చుకో, పుచ్చుకో, అంటే ఈ సిస్టమ్ నడుస్తుంది వాళ్ళ. కాబట్టి వీటిని పూర్తి స్థాయి విచారణ జరపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ధన్యవాదాలు.
ఈ కొత్తపల్లి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ లేక చాలా మంది ప్రజలు
చూస్తున్నాం, మాట్లాడి ఇప్పుడే ఆర్డీఓతో మాట్లాడినాం. మాట్లాడి కొత్తపల్లి చేస్తున్నాం, అది కూడా చెప్తాను, రైల్వే చేస్తున్నాం, అది కూడా ప్లాన్ చేస్తున్నాం, మనం చేస్తున్నాము. జమ్మికుంటకు వాళ్ళు కూడా ఆల్రెడీ ఇక్కడ స్టేడియం నిర్మాణం కోసమని 10 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నా. స్పోర్ట్స్ మినిస్టర్ కలిసి 10 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం. దాంతోపాటు రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా ఆధునీకరించాలని కూడా ప్రపోజల్స్ తయారు చేసి రైల్వే మంత్రి గారికి ఇచ్చినాం. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్, నెక్స్ట్ ఫైదా, నెక్స్ట్ దానిలో నెక్స్ట్ జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా మనం పెట్టాం. మనం రూపాయలు చూసి ఇప్పటి 30 సంవత్సరాల నుంచి కాలే. ఒకసారి కులవతల వారిని కనుక చెన్నై నుంచి మిషన్లు వచ్చినాయి, హైదరాబాద్ నుంచి జిఎంలు వచ్చారు, ఎవరు రావడం వాళ్ళు వచ్చారు. ఇలా పని దగ్గర పడ్డాయి. ఇంకా అభివృద్ధి చేయడానికి పక్కా సహకరిస్తుంది. ధన్యవాదాలు. ఇచ్చుకో పుచ్చుకో అంటే ఈ సిస్టమ్ నడుస్తుంది వాళ్ళ. కాబట్టి వీటిని పూర్తి స్థాయి విచారణ జరపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఇచ్చుకో పుచ్చుకో అంటే ఈ సిస్టమ్ వస్తుంది వాళ్ళ. కాబట్టి వీటిని పూర్తి స్థాయి విచారణ జరపాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఈ కొత్తపల్లి.
కోసమని 10 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నా. స్పోర్ట్స్ మినిస్టర్ కలిసి 10 కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేస్తున్నాం. దాంతోపాటు రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా ఆధునీకరించాలని కూడా ప్రపోజల్స్ తయారు చేసి రైల్వే మంత్రి గారికి ఇచ్చినాం. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ నెక్స్ట్ ఫైదా నెక్స్ట్ దానిలో నెక్స్ట్ ఒక జమ్మికుంట రైల్వే స్టేషన్ కూడా మనం పెట్టాం. మనం మీరు ఉప్పల్ చూసి ఇప్పటి 30 సంవత్సరాల నుంచి కాలే. ఒక్కసారి పునరుద్ధరణ వాడిని కనుక చెన్నై నుంచి మిషన్లు వచ్చినాయి, హైదరాబాద్ నుంచి జిఎంలు వచ్చిర్రు, ఎవరు ఉన్న వాళ్ళు వచ్చిర్రు. ఇలా పని దగ్గర పడ్డది. ఇంకా అభివృద్ధి చేయడానికి పక్కా సహకరిస్తుంది. ధన్యవాదాలు.